Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నాటుకోడి చికెన్ కూర, అంటే నాటుకోడి అనమాట.
నాటుకోడి.
చికెన్ అయితే ఇది వచ్చేసి కేజీన్నర ఉంటుంది, కేజీన్నర చికెన్ అనమాట. ఇదైతే నాటుకోడి, చూస్తున్నారు కదా, నాటుకోడి ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చినాడు మా అన్న అయితే. ఇంక ఇప్పుడైతే ఈ రెసిపీ నాటుకోడి కూర ఎలా చేసుకోవాలనేది అయితే ఈరోజు మన ఛానల్లో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా లేట్ ఎందుకు, ఏమేమి కావాలి ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాం పదండి. వచ్చేసి నాటుకోడి కూరకి అయితే చికెన్కి అయితే అన్నీ రెడీ చేస్తుంది అనమాట. ఎల్లిపాయలు ఒలుస్తూ ఉంది మా అమ్మ. ఎల్లిపాయలు, అల్లం రెడీగా, అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే రెడీ చేస్తూ ఉంది అమ్మ. నువ్వు చేస్తావా వదిన చేస్తుందమ్మా?
వదిననే చేస్తున్నాను.
వదిలేనేనా?
అదే నువ్వు ఊర్లో
అదే నేను వీడియో తీసాను అంతే అంతే.
నువ్వు తీస్తున్నా, ఆమె చేస్తున్నా.
మళ్ళీ ఈరోజు అయితే మా వదిన చేసి చూపించబోతుంది. మా అమ్మ అయితే మసాలా అంతా రెడీ చేస్తుంది. ఇంకా అక్కడైతే మా వదిన ఆనియన్స్ కట్ చేస్తూ ఉంది. ఇంకా ఈరోజు అయితే మా వదిన అయితే చికెన్, నాటుకోడి చికెన్ అయితే నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం. మేము చిన్నగా ఉన్నప్పుడు తిన్నాము అమ్మ, మేము చిన్నగా ఉన్నప్పుడు తిన్నామా? మా వదిన ఏడుస్తుంది.
చిన్నగా ఉన్నప్పుడు దండి తిన్నా.
మన కోళ్ళు ఉండే కదా, మా కోళ్ళు ఉండే అప్పుడు కోసుకొని బాగా తింటుంటిమి.
కోళ్ళు కోళ్ళు సాకుతుంటే కోళ్ళు కోసుకొని తింటాం. నాటు కోళ్ళు ఎక్కువ తింటాం,
ఇప్పుడైతే లేదు, ఇప్పుడైతే వెతుక్కోవాల్సింది వస్తుంది నాటుకోడి నాటుకోడి అని.
దొరకడం లేదు.
అది అప్పుడైతే బాగా తిన్నాం ఫ్రెండ్స్ నాటుకోడి. ఇప్పుడైతే ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇంకా అన్నీ రెడీ చేసేస్తున్నారు. ఇప్పుడు చికెన్లోకి అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నారు, అలాగే పచ్చిమిర్చి పొడుగుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేసేదేనా? ఇంకా పేస్ట్ పట్టుకోవాలి కదా,
పేస్ట్ అవుతుంది అదే. ఇది దీని మీద పడేస్తే
అల్లం వెల్లుల్లి పేస్ట్. అదే ఇంక ఇదైతే కేజీ అయితే తెచ్చిన అనమాట. ఇవి ఎముకలే ఎక్కువ ఉంటాయి కదా అన్నీ మనం మెత్త మెత్త కంటే.
మన బాగా
అదే ఇంక ఈరోజు కూడా అట్లే కుద్ది అంతే.
రాలే కదా. అప్పుడు రమర చేసామని ఏమో పనిలే పండుగ పని బాగా చేసాను.
చూసారు కదా, అంతా మనకి ఎముకలే ఉంటాయన్నమాట. మటన్ వచ్చి చికెన్ ఇది నాటుకోడి వచ్చేసి ఇంకా ఎక్కువ ఎముకలే ఉంటాయి, రసం టేస్ట్ బాగా. ఇంకా ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేసాం, ఎందుకంటే మనకి నాటుకోడి కాబట్టి ఉడకదు తొందరగా మామూలు కళాయిలో చేస్తే, అందుకోసం అనేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేసాము. ఇప్పుడు సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కేజీన్నరకి తగ్గట్టు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలర్ చేంజ్ కావాలి కదా, కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి.
కొంచెం
ఇప్పుడు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
కొంచెం ఎర్రగేంత వరకు
కొద్దిసేపు అయితే ప్లేట్ పెట్టుకొని మగ్గించుకుందాము. ఇప్పుడైతే కలర్ అయితే చేంజ్ అయింది. కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే మనం చికెన్ అయితే వేసుకోవాలి. నాటుకోడి ముక్కలు వేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకొని
చాలు.
ఇడుంది. ఇప్పుడు అలాగే పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నాటుకోడి అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా తిన్నారా కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు బాగా తిన్నాం, కానీ ఇప్పుడైతే లేదు. మళ్ళీ ఈరోజు చిన్నప్పుడైతే బాగా కోళ్ళు ఉండే బాగా తిన్నాం. చేదిగిన వచ్చిందనుకో కట్ చేసేటప్పుడు ఇంకా అయిపోయి చేదే కూర అంతా అట్లా అనమాట. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ప్లేట్ పెట్టేసుకొని కొంచెం నీళ్ళు వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. హైలో పెట్టింది, హైలో పెట్టుకొని మగ్గించుకోవాలా.
కొంచెంసేపు అయినా కూడా ఒక 5 నిమిషాల నాక మనం తగ్గించుకుంటే
మరి తగ్గించుకొని ఇది చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అది మగ్గేలోపు ఇక్కడైతే మసాలాకైతే రెడీ చేసుకుంటున్నాము. మనకు చికెన్లోకి కావాల్సిందైతే అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కడిగేసి అయితే పెట్టుకోవాలి. మొత్తం క్లీన్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట.
మా అమ్మ ఊరికి వచ్చినాము. మా అమ్మ ఇంట్లో వంట చేస్తున్నాము.
అదే మా అమ్మ ఇక్కడ కస కొడుతుంది.
మా అమ్మ కసు కొట్టుకొస్తుంది.
ఇంకా సమ్మర్ హాలిడేస్కి వచ్చినాం అనమాట ఊరికి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్ వచ్చేసి నాటుకోడి చికెన్, నాటుకోడి కూర. చిన్నప్పుడు తిన్నా నేనైతే, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు కడిగైతే ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకొని పెడతావు. ఫస్ట్ చెక్క ఉంటే చెక్క కూడా వేసేసుకోండి, మా ఇంట్లో అయితే లేదు. మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి రొట్టె బాగుంటుంది కదా, మా రొట్టె అదే జొన్న రొట్టె బాగుంటుంది.
రోటి, జొన్న రొట్టి.
మామూలు చపాతి కంటే రొట్టె బాగుంటుంది. ఈడైతే వీళ్ళు అత్త కూడా ఏమో బుడుకుతా ఉన్నారు ఇద్దరు. ఇప్పుడు టమోటా కూడా కట్ చేసుకొని దాంట్లోకి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి.
ఒక 5 నిమిషాల్లోనా
ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాని మిక్సీ జార్లోకి వేసేసుకొని మొత్తం ఒకేసారి పట్టేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేస్తామా?
వేస్తాను.
ధనియాల పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకోవాలి కొంచెం, అలాగే ఎండు కొబ్బరి. చికెన్ ఎక్కువ ఉంది కాబట్టి మసాలా కూడా ఎక్కువ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు మెత్తగా మొత్తం కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేయాలి. ఇది చూద్దాం, ఇక్కడ ఇది కూడా మగ్గిపోయింది ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు మసాలా మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ మసాలా వేసేస్తా. ఇప్పుడైతే మొత్తం మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు మనం పట్టు పెట్టుకున్న పేస్ట్ అంతా వేసుకోవాలి.
చెప్పినావా? లేదు అన్నాడు.
మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి అంతా. ఇంకా మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చినంటే పిల్లల సౌండ్ ఎక్కువ ఉంటుంది, అందరు కలిస్తే అదనమాట. అందరు కలిస్తే అలాగే ఉంటుంది. ఇంకా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, మేమైతే బాగా స్పైసీగానే తింటామన్నమాట. ఇంకా చికెన్ వచ్చేసి
మసాలా కూడా వేస్తాం.
కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
కారం వస్తుందా రాదా?
ఇలా వేసేసుకొని బాగా కారం వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి. దీంట్లోకే మనం అన్ని మసాలాలు కూడా వేసేసాము.
కొంచెం పుదీనా, మెంతం కూర.
కొంచెం మేము మెంతం కూర కొంచెం అంటే కొంచెం వేసినాం అనమాట. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం పెరుగు కూడా వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం చికెన్ మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం
ఏ ఈ వాసన చూద్దాంలే.
నచ్చిందా?
ఏమో ఇది వేసావు పర్మి అమ్మ, ఏంటికేసారా మసాలా అంటది.
మేము అదే వేసుకున్నాం.
బాగుంటుంది, నాకు కూడా బాగా నచ్చుతుంది ఇది.
మరి అది ఎక్కువ వేసుకుంటే టేస్ట్.
కారం
ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం టేస్ట్ చూసుకొని కారం వేసుకోవాలి. ఇంకా పడుతుందా మనకి?
పడుతుంది కొంచెం
ఇంకా కొంచెం కారం అయితే పడుతుంది మాకు. వేసుకొని కలిపేసుకోవాలి.
వేసాం కదా.
మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి.
ఇంకా ఆల్మోస్ట్ అన్ని మసాలాలు అన్నీ అయితే రెడీ వేసేసి పెట్టేసాము. ఇంకా వాటర్ వేసి విజిల్ పెట్టేయడమే. కొద్దిసేపు మగ్గించుకోవాలి.
కొంచెం మగ్గని వాసన పోయినాక.
కొంచెం పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి సరిపడినంత. ఇప్పుడు సరిపడినంత వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ఇది ఉడకాలి కదా. ఎన్ని విజిల్లు?
2 విజిల్లు
మనకైతే ఇంకా రసం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, ముక్కలు వచ్చేసి ఇప్పుడు తొందరగా ఉడకవు కాబట్టి 2 విజిల్ అయితే పెట్టుకోవాలి.
పెట్టినా విజిల్.
విజిల్ పెట్టేసి ఇప్పుడైతే ఇంకా విజిల్ పెట్టేసుకుందాం. ఓ 2 విజిల్ అయితే పెడతాం మేమైతే. ఇంకా మరో పక్క రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇది వచ్చేసి దీంట్లోకి వచ్చేసి రొట్టి, చికెన్ రైస్. 2 విజిల్ల తర్వాత అయితే మళ్ళీ చూద్దాం ఉడికిందా లేదా అనేది.
మా గ్యాస్ అయితే కొంచెం టైం పడుతుంది.
చిన్నగా వస్తుందే, చిన్నది కదా ఇది.
ఏదైనా ఓ రకంగా
అది ఇంకా విజిల్ అయితే తీసేసామండి. 2 విజిల్ తర్వాత నాటుకోడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు జొన్న రొట్టె కూడా రెడీ అవుతూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి రెడీ నాటుకోడి చికెన్. కోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్క రొట్టెలు అయితే రెడీ అవుతున్నాయి, జొన్న రొట్టె. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో టేస్ట్గా. నాటుకోడి అంటేనే బాగుంటుంది టేస్ట్. ఎముకలు ఎక్కువ కాలుతుంది. అన్నీ అయితే ఒక బౌల్లోకి వేసుకుంటే కరెక్ట్ 2 విజిల్ అయితే కరెక్ట్ ఉడికింది. అంటే ఎక్కడి నుంచి నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నేను చేయలేదు, మా వదిన అయితే చేసింది అనమాట. ఎంతో కలర్ఫుల్గా ఎంతో ఎమ్మీగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను మా వదిన చేసింది అయితే. జొన్న రొట్టెలు చేసింది చూసారు కదా, వేడి వేడి జొన్న రొట్టెలు ఓ ప్లేట్.
గంట
అప్పుడు అన్నీ ఇప్పుడు ఏమన్నా పోయలేనా.
అప్పుడులకి ఆరోగల్లాయి అప్పుడులే
అదే మళ్ళీ నాటుకోడి చికెన్ చాలా సంవత్సరాల తర్వాత అయితే తింటున్నాను అనమాట. రొట్టెలోకి అయితే తింటున్నాను. మా వదిన చేసింది టేస్ట్ చూసి ఎలాగో చెప్తాను. ఫస్ట్ రసం. ఇవి అన్నీ ఎముకలే ఎక్కువ ఉండేది. ఎండాకాలము కాలుతుంది, వేడిగా ఉంది. ముక్క కరెక్ట్ ఉడికింది కదా, కరెక్ట్ ఉడికింది, సూపర్ ఉంది.
కాలుతుంది అనమాట. చాలా అంటే చాలా ఉంది టేస్ట్ మటుకు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా వీలైతే నాటుకోడి చికెన్ దొరికితే మటుకు తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎముకలు రసం సూపర్ ఉంటుంది టేస్ట్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా వదిన చేసిన నాటుకోడి చికెన్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye అనమాట.